నెల్లూరు జిల్లా చరిత్రలో ఎలాంటి చిన్నపాటి అవాంఛనీయ సంఘటనలు కూడా చోటు చేసుకోకుండా అద్భుతంగా ఎలక్షన్ నిర్వహించిన ఘనత ఎస్పీ ఆరిఫ్ హఫీజ్కు దక్కుతుంది. నెల్లూరు జిల్లా ఎస్పీగా ఆరిఫ్ హఫీజ్ ఏప్రిల్ నాలుగవ తేదీ బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుండి కూడా ప్రస్తుతం బదిలీపై వెళ్లే వరకు కూడా తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. నెల్లూరు జిల్లా చరిత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వంద శాతం సక్సెస్ఫుల్ ఎస్పీగా బదిలీపై వెళ్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆరిఫ్ హఫీజ్ బాధ్యతలు చేపట్టిన తొలి రోజు నుండి కూడా జిల్లాలో తన మార్పు చూపించాడు. జిల్లాలోని ప్రశాంతంగా ఎన్నికలు జరగటానికి కృషి చేశారు. ఎన్నికల కమిషన్ గైడెన్స్కు అనుగుణంగా పారదర్శకత, నిష్పక్షపాతంగా ఎన్నికల్లో విధులు నిర్వహించారు. ప్రతినిత్యం సిబ్బందితో కలిసి తనిఖీలు చేయటం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండటం ఎస్పీ అద్భుత పనితీరుకు నిదర్శనం. టోల్ ప్లాజాలను ఆకస్మికంగా సందర్శించటం, చెక్ పోస్టులను పరిశీలించటం ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే ప్రతినిత్యం ప్రజల మధ్య ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని పలు పోలింగ్ కేంద్రాలలో కేంద్ర సాయుధ బలగాలు, స్థానిక పోలీస్ అధికారులు మరియు సిబ్బందితో కలిసి పోలీస్ కవాతు నిర్వహించారు. ప్రశాంతంగా ఎన్నికలు జరపటమే తన ధ్యేయమని జిల్లాలో విస్తృతంగా పర్యటించారు. ఓటర్లకు ధైర్యం, చైతన్యం కలిగించటమే పనిగా పనిచేశారు. గ్రామంలోని ప్రజలకు అవగాహన కల్పిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అక్రమ రవాణాను అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. అర్ధరాత్రి సమయంలో కూడా జిల్లాలో పర్యటిస్తూ ప్రజలకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. జిల్లాలోకి ప్రవేశించే అన్ని మార్గాలలో చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిరంతరం వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్రమ నగదు, మద్యం, నాటుసారా, గంజాయి మొదలగు ఇతర అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో అరికట్టారు. అలాగే జిల్లాలో గంజాయి అనే పదం లేకుండా చేయడానికి తన వంతు పూర్తిగా కృషి చేశారు అని చెప్పుకోవచ్చు. అలాగే అవాంఛనీయమైన సంఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరిగే విధంగా ఏర్పాటు చేశారు. ఎన్నికల సమయంలో జిల్లాలో బాధ్యతలు తీసుకున్న ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పనితీరు పట్ల జిల్లా ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరులో ఎన్నికలు ఎంతో ప్రశాంతంగా జరిగాయి అంటే అది ఖచ్చితంగా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ చేపట్టిన చర్యలే కారణమని చెప్పుకోవచ్చు. సిబ్బందితో ఎంతో దగ్గరగా ఉంటూ ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఏంటో చూపించారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులను కూడా తానున్నానంటూ గట్టి భరోసాను వారికిచ్చారు. అలాగే పోలీసులకు నిర్వహించే గ్రీవెన్స్లో కూడా సిబ్బంది యొక్క బాధను అర్థం చేసుకుని వారు కోరుకున్న చోటకు బదిలీ చేయటం విశేషం. ఏది ఏమైనా మూడు నెలలకు పైగా నెల్లూరు జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన ఎస్పీ అద్భుతంగా బాధ్యతలను నిర్వహించి ప్రజలతో పాటు సిబ్బందితో కూడా శభాష్ అనిపించుకొని సాధారణ బదిలీలో భాగంగా వెళుతున్నారు.
రిటైర్మెంట్ అయిన అయిన ఎంతో మంది సిబ్బందికి తానున్నానంటూ గట్టి భరోసా ఇచ్చిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ కూడా లేనంతగా చిన్నపాటి సంఘటనలు కూడా జరగకుండా ఎన్నికలు ఎంతో ప్రశాంతంగా నిర్వహించిన ఘనత నూటికి నూరు శాతం ఎస్పీ ఆరిఫ్ హఫీజ్కు దక్కుతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మళ్లీ ఎస్పీగా నెల్లూరు జిల్లాకు రావాలని జిల్లా ప్రజలతో పాటు సిబ్బంది కూడా కోరుకుంటున్నారు. అంతే, ఆయన యొక్క మంచితనం ఇట్లే అర్థం చేసుకోవచ్చు.